హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు రెసిపీ వచ్చేసి కొత్తిమీర టమాటాలతో చేసే చట్నీ అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. బ్యాచిలర్స్ ఎవరైనా చేసుకోవాలి అనుకుంటే ఈ చట్నీ చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక్కసారి చూడండి, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటుంటే చాలా సూపర్గా ఉంటుంది. ఈజీ అయిన ప్రాసెస్ అనమాట. 5 నిమిషాల్లో చేసుకోవచ్చు. మరి ఎలా చేసుకోవాలో చూద్దామా? పొయ్యి మీద ప్యాన్ పెట్టుకోవాలి. నెక్స్ట్ ఆయిల్ వేసుకోవాలి తగినంత. ఇందాక చెప్పిన పెసలు దీంట్లోకి వేసుకోవాలి. ఆయిల్లోకి బాగా వేపుకోవాలన్నమాట, రెడ్గా అయ్యేంత వరకు ఇలా కలుపుకోవాలి బాగా.
రెడ్డుగైన ఈ పెసల్ని పక్కకు తీసేసుకోవాలి.
అదే ఆయిల్లోకి పచ్చిమిర్చి వేసుకొని మళ్ళీ వేపుకోవాలి. బాగా రెడ్గా అయ్యేంత వరకు వేపుకోవాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది రెడ్గా వేపుకుంటే పచ్చిమిర్చి. ఇలా వేపుకున్నటివి మిక్సీ జారులోకి అయితే తీసుకుంటున్నాను. నెక్స్ట్ అదే ఆయిల్లోకి కొత్తిమీర వేసుకొని బాగా వేపుకోవాలి. మిక్సీ జార్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ అదే ఆయిల్లోకి టమోటాలు వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. రెడ్గా అయ్యేంత వరకు బాగా గుజ్జు వచ్చేలాగా కలుపుకోవాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది అలా చేసుకుంటేనే. మరి పచ్చి పచ్చిగా వేసుకుంటే టేస్ట్ అనేది రాదు. పప్పులోకి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి మాత్రం సూపర్గా ఉంటుంది. బ్యాచిలర్స్కి అయితే చాలా ఈజీ అయిన ప్రాసెస్ అనమాట. అప్పుడప్పుడు చేసుకొని అలా తినేయచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మరి గుజ్జులాగైతే అయ్యింది, బాగా కలుపుకోవాలి. మరి వీడియో ఎవరైనా కానీ పూర్తిగా చూడండి. మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి. మరి గంట సింబల్ అయితే ఆన్ చేసుకోండి. బాగా కలుపుకోండి, బాగా మిక్స్ చేయండి. బాగా గుజ్జు వచ్చేలాగా చేయాలి ఈ టమోటాలని. మరి పక్కకు పెట్టేసుకోండి. నెక్స్ట్ మిక్సీ జార్లోకి ఇవన్నీ ఇందాక వేంపుకునేటివన్నీ దీంట్లోకి వేసుకొని మిక్స్ అనేది పట్టుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. మిక్స్ పట్టుకోవాలి. వేంపుకున్న టమాటా మిశ్రమాన్ని దీంట్లోకి వేసుకోవాలి. వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అంతే అండి, వేడివేడిగా కొత్తిమీర టమాటాల చట్నీ అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా వేడి వేడి అన్నంలోకి అయితే అద్రిపోతుంది. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. కొత్తిమీర టమాటాల చట్నీ చూసారు కదండి, చాలా ఈజీ అయిన ప్రాసెస్ అనమాట. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. బ్యాచిలర్స్ కానీ ఎవరికైనా చాలా ఈజీ అయిన ప్రాసెస్ అనమాట. ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. Bye bye.